హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మనము పితకపప్పు చారు ఏ విధంగా రెడీ చేసుకోవాలో చూద్దామండి. చూస్తున్నారు కదా, పితకపప్పు చారు అంటే మనము పితకబ్యాళ్ళు అనమాట. అంటే అనపగింజలు. అనపగింజలు ఇక్కడ రాయలసీమ సైడు దోశ పితకపప్పు చాలా ఫేమస్ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది దోశ కాంబినేషన్గా. రాగి ముద్ద అన్నంలో కూడా బాగుంటుంది, బట్ కానీ దోశలోకి ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇవి పితకబ్యాళ్ళు అంటే అనపగింజలు ఉంటాయి కదా, అనపకాయల నుంచి అనపగింజల్ని వేరు చేసుకొని అవి 5-6 అవర్స్ వరకు బాగా నానిన తర్వాత మనకి అనపగింజలు చూస్తున్నారు కదా, ఇవి వీటిని బాగా నానిన తర్వాత ఇలా మనం పితికినట్లయితే అవి గింజల్లాగా వస్తాయి. వాటిని బాగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. మనం మసాలా కోసము రెడీ చేసుకుందాము. ఎండు కొబ్బరి, ధనియాల పొడి, కారము, చెక్క లవంగము, అలాగే గరం మసాలా పొడి, దాంతోపాటు ఆనియన్స్, వెల్లుల్లి, అల్లము, కొత్తిమీర, ఒక టమోటా తీసుకున్నాను. వీటన్నింటినీ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. అలాగే నేను ఒక పొటాటో, ఒక 2-3 వంకాయలను కూడా తరిగి నీళ్ళలో కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఫస్ట్ మిక్సీ జార్లోకి మనము కొబ్బరి కాంబినేషన్గా తీసుకున్నాం కదా అన్నిటినీ, వాటిని బాగా నున్నగా ఆడించి మిక్సీలో పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత ఆనియన్స్, టమోటా, వెల్లుల్లి, అల్లము, కొత్తిమీర ఇవన్నీ కూడా అందులోకి వేసి తగినంత సాల్ట్ కూడా వేసి అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని మనము మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా మనం పేస్ట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. ఈ మసాలా అంతా కూడా మనము రెడీ చేసుకున్న తర్వాత కుక్కర్ పెట్టుకొని స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు కూడా అందులోకి వేసి అంతేనండి. పోపుకి ఏం ఎక్కువ ఏం అవసరం లేదు. మనకి నచ్చినట్లయితే ఆనియన్స్, టమోటా కూడా వేసుకోవచ్చు, బట్ నేను అందులో వేసాను కాబట్టి ఏం వేయట్లేదు. దాని తర్వాత పొటాటో, వంకాయ కూడా కొద్దిసేపు ఆయిల్లో కొద్దిసేపు అలాగా వేగనివ్వాలన్నమాట. కొద్దిగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ మసాలా వేసుకున్నాం కదా, ఆ మసాలా పేస్ట్ని కూడా ఇందులోకి వేసి, అంటే ఏవి వేయించలేదు కాబట్టి పచ్చి వాసన పోయేంత వరకు కూడా బాగా మసాలా ఉడకాలన్నమాట. ఎందుకంటే ఆ పితకపప్పు అనేది ఎక్కువసేపు ఉడకాల్సిన పని లేదు కాబట్టి ఈ మసాలా అనేది బాగా ఉడకాలి. మనము ఫస్ట్ వాటర్ వేయకుండా ఈ మసాలా కొద్దిసేపు ఆయిల్లో వేగిన తర్వాత మళ్ళీ తగినన్ని వాటర్ పోసుకొని బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మళ్ళీ మనము పితకబేళ్ళు అనేవి వేసుకోవాలన్నమాట. ఈ బాగా మరిగిన తర్వాత వేసుకున్నట్లయితే అవి ఎక్కువసేపు ఉడకాల్సిన ఏం పని లేదు.
దాని తర్వాత మనము ఈ పితకబ్యాళ్ళు ఉన్నాయి కదా, వాటిని అనపగింజల్ని ఇందులోకే వేసేస్తున్నాను. ఇవి కూడా ఎక్కువసేపు ఏమి ఉడకాల్సిన పని లేదండి. జస్ట్ ఒక 1 విజిల్ పెట్టిన తర్వాత విజిల్ తీసేస్తే సరిపోతుంది. లేదా మనం డైరెక్ట్గా ఉడికిచ్చేసుకున్నా కూడా సరిపోతుంది అనమాట. ఈ మసాలా ఒకటి బాగా ఉడికి పచ్చివాసన పోయేంత వరకు ఉడికినట్లయితే మనకి పితకపప్పు చారు అనేది రెడీ అయిపోతుంది. దోశ కాంబినేషన్లో అయితే చాలా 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 టేస్టీగా ఉంటుందండి. ఈ రాయలసీమ సైడు దోశ పితకపప్పు పొలాల్లోకి తీసుకెళ్ళి ఒక ఫెస్టివల్ లాగా చేసుకొని అక్కడ తింటారనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నట్లయితే మనకి పితకపప్పు చారు అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఈ పితకబ్యాళ్ళు నార్మల్గా బయట సపరేట్ కూడా దొరుకుతాయి, మనం అలా అన్నా తీసుకోవచ్చు. బట్ మనము నేరుగా చేసుకున్నట్లయితే బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే thank.